తెలంగాణ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. జిల్లా కలెక్టర్లతో సోమవారం తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధితో పాటుగా ప్రజల సంక్షేమం కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఎన్నికల వేళ హామీ ఇచ్చినట్లుగానే అధికారంలోకి వచ్చిన నాటి నుంచి సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. మొదటి విడత ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ పూర్తి చేసింది. త్వరలోనే రాజీవ్ యువ వికాసం పథకం అమలు చేస్తామని ప్రకటించింది. అలానే అర్హులైన వారందరికీ పెన్షన్ల పంపిణీ చేస్తున్న రేవంత్ సర్కార్ తాజాగా కీలక ప్రకటన చేసింది. కొత్తగా మరో 681 మందికి పెన్షన్లు ఇవ్వడానికి ఆమోదం తెలిపింది. ఆగస్టు నెల నుంచి ఈ 681 మంది ఖాతాలో డబ్బులు జమ చేస్తామని తెలిపింది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి.
రేవంత్ సర్కార్ డయాలసిస్ పేషెంట్లకు శుభవార్త చెప్పింది. కొత్తగా మరో 681 మంది డయాలసిస్ పేషెంట్లకి పెన్షన్లు ఇవ్వడానికి ఆమోదం తెలిపింది. పెన్షన్ మంజూరు ఫైల్ మీద మంత్రి సీతక్క సంతకం చేశారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో కేవలం 4011 మంది డయాలసిస్ పేషెంట్లకు మాత్రమే సామాజిక పెన్షన్ ఇచ్చేవారని గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4029 మంది డయాలసిస్ పేషెంట్లకు చేయూత పెన్షన్లని మంజూరు చేసిందని తెలిపారు. అలాగే ఇప్పుడు మరో 681 మంది డయాలసిస్ పేషెంట్లకు పెన్షన్లు ఇవ్వనుందని సీతక్క చెప్పుకొచ్చారు. తెలంగాణ ప్రభుత్వం తాజాగా మరో 681 మంది డయాలసిస్ పేషెంట్లకు పెన్షన్లు మంజూరు చేసింది. వీరంతా రాష్ట్రంలోని వేర్వేరు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఈ క్రమంలో ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా ప్రభుత్వం వీరిని గుర్తించింది. ఈ క్రమంలో ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా గుర్తించిన 681 మంది డయాలసిస్ పేషెంట్లకు సంబంధించిన వివరాలు పూర్తిగా పరిశీలించిన తర్వాత సెర్ప్ వారికి పెన్షన్లు మంజూరు చేసింది. ప్రభుత్వం కొత్తగా పెన్షన్లు మంజూరు చేసిన 681 మంది డయాలసిస్ పేషెంట్లలో అత్యధికంగా అనగా 629 మంది హైదరాబాద్లోనే చికిత్స పొందుతున్నారు. మిగిలిన అన్ని జిల్లాల్లో కలిపి 52 మంది డయాలసిస్ పేషెంట్లు చికిత్స పొందుతున్నారు. వీరు పూర్తి స్థాయిలో పనిచేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం వారి ఆరోగ్య, ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని వారికి చేయూత పెన్షన్లు మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. వచ్చే నెల అనగా ఆగస్టు నుంచి వారి ఖాతాలో పెన్షన్ డబ్బులు జమ చేస్తామని తెలిపింది. రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయంపై సదరు పేషెంట్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు.